మరి మా పిలుపు మేరకు పూర్వం మేము చేసినటువంటి ఉద్యమాలన్నిటి కూడా గమనించినటువంటి మిత్రులు చాలా దూరం నుంచి చెంచు ఈశ్వరమ్మకు జరిగిన అన్యాయానికి ప్రతిఘటనగా న్యాయం కోసం జరుగుతున్న ఈ పోరాటానికి మద్దతుగా విచ్చేసినటువంటి ప్రజా సంఘాల మిత్రులందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి భీములు తెలియజేస్తూ మరి భారతదేశానికి స్వతంత్రం వచ్చి ఇన్ని సంవత్సరాలైన ప్రపంచంలోనే అత్యున్నతమైనటువంటి భారత రాజ్యాంగం భారతదేశంలో ఉన్న ఎస్సీ ఎస్టి చట్టాలు బలంగా ఉన్నా మరి నిరంతరం ఈ సామాజిక వర్గాల మీద అన్యాయాలు జరుగుతూనే ఉన్నాయి కొనసాగుతూనే ఉన్నాయి ఏ అగ్రవర్ణ నాయకుడు ఏ అగ్రవర్ణ పార్టీ ఓడిపోయినా వాళ్ళ ప్రతీకారాన్ని ఈ సామాజిక జీవుల పైన వాళ్ళ జులు చూపిస్తూ మరి భారత రాజ్యాంగ శిక్షాస్మృతులని ఉల్లంఘిస్తున్నామని చూపిస్తున్నప్పటికీ కూడా మరి ప్రభుత్వాలు సరైన సమయంలో స్పందించకుండా రాజ్యాన్ని పరిపాలిస్తున్నటువంటి పరిపాలకుల కింద పనిచేస్తున్నటువంటి ఈ దుర్మార్గులు వనరులని కొల్లగొడుతూ చట్టాలని ఉల్లంఘిస్తూ మానవతా భావజాలన్నీ ధిక్కరిస్తూ నిరంతరం వాళ్ళు ఆస్తులు సంపాదించుకొని పేదవాళ్ళ రక్తాన్ని జరుగుకుంటూ మేము ఉన్నామని ప్రతిసారి చూయిస్తున్నప్పటికీ కూడా గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక వైపున ప్రజా పరిపాలన కొనసాగుతుందని చెప్తూనే ఆరు నెలలు కూడా కాకుండా ముందే ఇంత దౌర్భాగ్యమైనటువంటి సంఘటన జరగడం అది ఆయన ఉమ్మడి జిల్లాలో జరగడం ఇది ఆయనకు ఆయనతో పాటు తెలంగాణ సభ్య సమాజానికి కూడా సిగ్గుచేటు కాదా ప్రజా సంఘాలు స్పందించిన తర్వాత మీడియా కానీ పోలీస్ వ్యవస్థ కానీ మరి స్పందించాలంటే మీరంతా కూడా రాజ్యాంగానికి చట్టానికి అనుగుణంగా పనిచేస్తున్నట్ట లేదా ఇక్కడ ప్రజల చేత ఎన్నుకోబడి వారి ఓట్ల భిక్షతో పరిపాలకులు కాబడ్డటువంటి వ్యక్తుల కింద మీరు గురాములుగా చేస్తూ ఉన్నారా అని మరొకసారి ఈ సందర్భంగా నేను అడుగుతున్నాను అయ్యా ఏ ప్రజల చింతకైతే మీరు ఓట్ల కోసం వచ్చి వాళ్ళ పాదాలను మొక్కి వాళ్ళకు దండలు పెట్టి వాళ్ళ గుడిసెలకు వచ్చి వాళ్ళ ఓట్లు కావాలని చెప్పి అడిగినటువంటి వ్యక్తులు మీరు నాయకులుగా మారి ఎమ్మెల్యేలుగా మారి మినిస్టర్గా మారి ఏ సమాజం అయితే మీకు ఓట్లేసి కల్పించిందో ఆ సమాజం యొక్క రక్షణని చూసుకోవాల్సినటువంటి బాధ్యతను మర్చిపోయి ఈరోజు ఈశ్వరమ్మని భారతదేశంలోనే విప్లవాత్మకమైన భావాజాలం కలిగినటువంటి తెలంగాణ రాష్ట్రంలో మహబూబ్ నగర్ జిల్లాలో ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా సాక్షాత్తు మరి ముఖ్యమంత్రి గారి జిల్లాలోనే ఒక స్త్రీని పది రోజులు ఇంట్లో బంధించి నరగాతన చేసి వాడు పది రోజులు ఇంట్లో బంధించుకున్నాడంటేనే అర్థం చేసుకోవచ్చు ఇక్కడ ఉన్నటువంటి రక్షణ వ్యవస్థ ఎంత బలహీనంగా ఉందో ఇక్కడ న్యాయ వ్యవస్థ ఎంత బలహీనంగా ఉందో మరి ఆమెని రకరకాలుగా హింసించి ఒక స్త్రీని తిడితేనే ఈ దేశంలో చెట్ట ప్రకారం భయంకరమైనటువంటి శిక్షలు ఉన్నటువంటి ఈ దేశంలో ఆమెని పది రోజులు బంధించి విచక్షణ రహితంగా అత్యాచారం చేసి దానికి ఒక స్త్రీ సహకరించి ఇది సభ్య సమాజం స్త్రీ సమాజం మొత్తం కూడా సిగ్గుపడాల్సినటువంటి సంఘటన చెప్పుకోలేని జాగాలో ఆమెకు పచ్చిమిరపకాయల కారాన్ని పూసి తన మానం పైన ఎక్కడి నుంచి అయితే మనం అందరం జన్మించామో యావత్ సమాజం పుణ్యక్షేత్రంగా భావించేటువంటి తన చెప్పుకోలేని జాగాలో డీజిల్ పోసి పదే పదే నిప్పంటించి వాడు ఆనందం పొందాడంటే వాడు మనుషుల మధ్య జీవించడానికి అని ఈ సమాజం అంతా ఒకసారి ఆలోచించాలని చెప్పేసి నేను మీ అందరికీ మనవి చేస్తూ ఉన్నా అంటే ప్రజా సంఘాలు వచ్చి ఈ అల్పజీవులు షెడ్యూల్ ట్రైబ్స్ చెంచులు ఆదివాసులు నేరులే నోరు లేని వాళ్ళు భాష సరిగ్గా రాని వాళ్ళు చట్టం తెలియని వాళ్ళు నిరక్షరాస్యులు వీళ్ళకి అన్యాయం జరిగితే పోయి ఎట్లా మాకు న్యాయం కావాలో అని అడగలేని పరిస్థితిలో ఉన్న వాళ్ళు వీళ్ళ కండగా ఎవరుంటారు వీళ్ళని చంపినా ఎవరు పట్టించుకుంటారు వీళ్ళ కోసం ఎవరు మాట్లాడతారు అనేటువంటి దృహంకారాన్ని చూపించినటువంటి బండి వెంకటేష్ యాదవ్ని చట్ట ప్రకారం ఉరితీయాలి వీలైతే ఎన్కౌంటర్ చేయాలని చెప్పి చెప్తా ఉన్నా ఎందుకోసం అంటే ఇదే సమయంలో ప్రియాంక రెడ్డికి ఈ మండలం ఈ మన సారీ ఈ జిల్లాలోనే ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో అన్యాయం జరిగినప్పుడు అక్కడ దళిత ముస్లిం అయినటువంటి నేరస్తు ఎన్కౌంటర్ చేసినప్పుడు సభ్య సమాజంలో ఉన్నటువంటి మేమే ఒక స్త్రీ పైన జరిగినటువంటి వివక్షగా మే తప్ప కులం చూడలేదు అంటే ఒక రెడ్డి స్త్రీ అయినటువంటి ఆమెకు అన్యాయం జరిగితే అక్కడ పరిష్కారం చట్టాలను చూడకుండా భారత రాజ్యాంగాన్ని చూడకుండా మీకు కావలసినటువంటి మీ సొంత సంతృప్తి కోసం వారిని చంపేసి మీరందరూ ఆనందం పొందుతారు అదే తిరు స్త్రీ కాదా ఈశ్వరమ్మ ఆడది కాదా ఈ భారతదేశంలో తన సభ్యురాలు కాదా ఈ పౌర సమాజంలో జీవించే హక్కు తనకు లేదా ఈ దేశంలో తనకు వర్తించవని ఈ సందర్భంగా నేను అడుగుతా ఉన్నా అంటే ప్రియాంక రెడ్డికి ఒక న్యాయం ఈశ్వరమ్మకు ఒక న్యాయం ఇది ఒకసారి సమాజం ఆలోచించాల్సిన అవసరం ఉంది మిత్రులారా మరి ఇప్పుడే మొదలైనటువంటి కార్యక్రమం ఇంకో విషయం ఎవరైతే కృష్ణారావు గారు ఉన్నారో సార్ మినిస్టర్ గారు మీకు ప్రజలు ఇక్కడ ఓట్లు వేసి గెలిపిస్తే మీరు అక్కడికి వెళ్ళి పరామర్శించడం కేవలం ప్రజా సంఘాల యొక్క ఐక్యత మరి ఇంతింతాయి వటుడింతయి అన్నట్టుగా ఇది ఎంతెంత పెద్దగా పెరుగుతుందో ఇక్కడ ఈశ్వరమ్మను ఉంచితే పరామర్శించడం కోసం ఎన్ని రాష్ట్రాల నుంచి ఎంతమంది ప్రజలు వస్తారో ఈ ప్రజాక్షేత్రంలో మరి ఎలాంటి డిమాండ్లు మొదలవుతాయో అనేటువంటి భయంతోనే మీరు అక్కడికి పంపించారనే విషయం మాకు తెలుసు ఒకవేళ మీరు మెరుగైన వైద్యం కోసమే పంపించారంటే మీకు కృతజ్ఞతలు ఇందాక గౌరవనీయులు బురం అభియోగాలు చెప్పినట్టు అంటే ఇక్కడ ఉన్నటువంటి డాక్టర్లు అనర్హులని అర్థమా ఒకసారి మరి కొల్హాపూర్ ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలారా మీరు ఒకసారి ఆలోచించండి ఇక్కడ ఉన్నటువంటి డాక్టర్లు నిష్ణార్థులు అయితే ఈ పేషెంట్ని అక్కడి వరకు పంపించాల్సిన అవసరం ఎట్లా వచ్చింది మరి వాళ్ళు నిష్ణార్థులు కాకపోతే అలాంటి డాక్టర్ల వల్ల ఈ సమాజానికి ప్రయోజనం ఏముంది అంటే ప్రభుత్వ రంగాలంటే ఇంత చులకనగా మారిపోయాయి మనం ప్రతిఘటిస్తే తప్ప న్యాయం జరిగే పరిస్థితి లేదు ఇకనైనా ప్రజలు ఒకసారి ఆలోచించాలి రాష్ట్ర ప్రభుత్వం మారిన తర్వాత మా దృష్టిలోకి నిరంతరం వస్తానే ఉన్నాయి నేను రీసెంట్ గా దానిపై పోరాటం చేయాల్సిన అవసరం ఉంది కరీంనగర్ ఉమ్మడి జిల్లాలో బీసీ కులస్తులు మతానికి సంబంధించి పార్టీలకు సంబంధించినటువంటి ఒక వ్యవహారాన్ని క్రియేట్ చేసుకొని జంగాల మీద యాభై మంది మీద విచక్షణ రహితమైనటువంటి దాడిని చేశారు అసలు ఎందుకు జరుగుతుంది ఈ ఎస్సీ ఎస్టీ బీసీ ప్రజల మీదనే దాడులు ఎందుకు జరుగుతాయో ఒకసారి ఆలోచించాలి నిన్న మొన్న మేము ఆంధ్రకు వెళ్ళి వచ్చాం అక్కడ కూడా మాదిగపల్లెపై దాడులు మాలపల్లెపై దాడులు ముస్లింలని కొట్టడాలు బీసీలు కొట్టడాలు మరి ఎందుకు ఓట్లేసే సందర్భంలో మన కాళ్ళు మొక్కిన వీళ్ళు ఓట్ల తర్వాత మనపై దాడులు చేస్తున్నారో ఈ సమాజం కూడా ఒకసారి ఆలోచించాలి ఓటేసేటప్పుడు మేము పదే పదే మొత్తుకున్నాం మనకి ఎవరైతే మంచి చేస్తారో వాళ్ళకి వేయాలని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు ఒకటే నేను విన్నపం తెలియజేస్తా ఉన్నా ఓట్లేసే క్రమంలో మీ దగ్గరకు వచ్చినటువంటి మీ మంత్రి గారు ఈ రోజు అన్యాయం జరిగినటువంటి బాధితురాల దగ్గరికి రాకపోవడానికి గల కారణం ఏంది నా ఆయన రెస్పాన్సిబిలిటీ హోల్డర్ ఆయనకు ఈ సమాజం యొక్క ఈ సమాజం పట్ల ఎక్కడి నుంచి అయితే ఓట్లేసి గెలిపించుకున్నాడో ఆ ప్రజల పట్ల ఆయనకు ప్రేమ ఉండాలి ఇక్కడ ఇక్కడ కాక హైదరాబాద్ దాకా పోల్సిన పరిస్థితి ఏర్పడదంటే మీరు ఒకసారి ఆలోచించాలని చెప్పి తెలియజేస్తూ మరి ఇప్పుడే మొదలైనటువంటి కార్యక్రమానికి మేము ఖచ్చితంగా చెప్తా ఉన్నాం సమాజంలో అందరికీ ఒక సమాంతరమైనటువంటి రాజ్యాంగబద్ధమైనటువంటి న్యాయం జరగాలని మేము పోరాటం చేస్తున్నాం కోరుకుంటా ఉన్నాం దీన్ని ఇంకా ఇంకా జిల్లా వ్యాప్తం చేసి రాష్ట్ర వ్యాప్తం చేసి ఎక్కడ దాడులు జరిగినాయి ఇప్పటికైనా సరే పోలీస్ పోలీస్ వ్యవస్థ కావచ్చు ప్రభుత్వ రంగం కావచ్చు మీ యొక్క రక్షణ వ్యవస్థను ఇంకా ముమ్మరం చేసి ఇంకా దాడులు జరగకుండా చూసుకుంటే బాగుంటుందని చెప్పి తెలియజేస్తూ మరి ఇంకా ఈ కార్యక్రమాన్ని ముందుకు కొనసాగిస్తూ న్యాయం జరిగేంత వరకు పోరాడతాం ఇది కేవలం ఈ సమస్య ఒక ఈశ్వరమదే కాదు ఇక్కడ ఇంకో సమస్య శివుడు అనేటువంటి నేరస్తుని తప్పించడం కోసం శివన్న శివమ్మ అని చెప్పి ఎఫ్ఐఆర్ రాసిరట ఇంకా ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఎవరికి ఎలాంటి సమస్యలు జరిగిన మాకు తెలియాల్సిందిగా కోరుతూ కొనసాగిస్తాం ఈశ్వరమ్మకు న్యాయం జరిగే వరకు పోరాటాన్ని